చెప్పండి, సమస్య ఏంటి?
మేమిద్దరం భార్యాభర్తలమండి. రీసెంట్గానే మ్యారేజ్ అయింది. మాకిప్పుడే పిల్లలు వద్దని అనుకుంటున్నాం. టాబ్లెట్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయని చెప్తున్నారు. కాపర్ టీ వేయించుకుంటే దానివల్ల నొప్పి కలుగుతుందని అంటున్నారు. కాపర్ టీ లేకుండా, ఎలాంటి టాబ్లెట్స్ లేకుండా, ఎలాంటి సర్జరీ కూడా లేకుండా కొన్ని రోజుల వరకు మాకు పిల్లలు పుట్టకుండా ఏదైనా మార్గం చూపించండి.
అయితే కాపర్ టీ వల్ల అప్పుడప్పుడు పెయిన్ వచ్చే అవకాశం ఉంది. సెక్స్లో పాల్గొన్నప్పుడు నొప్పి రావచ్చు, మామూలుగా వైబ్రేషన్ అయ్యే అవకాశం ఉంది. పోతే పిల్స్ వల్ల కొంచెం, అంటే చాలా రోజులు పిల్స్ వాడితే కొంచెం సైడ్ ఎఫెక్ట్ డెఫినెట్గా ఉంటుంది. అయితే ఎలాంటి పిల్స్ లేకుండా, ఎలాంటి మెడికల్ ప్రాసెస్ లేకుండా పిల్లలు పుట్టకుండా ఉండాలంటే, అంటే మీకు మెన్సెస్ ఎవ్రీ మంత్, అంటే మేము మిమ్మల్ని అడుగుతాను క్వశ్చన్, తర్వాత మళ్ళీ మీరు చెప్పుదురు. కానీ ఎవ్రీ 30 డేస్కి అవుతుందా, 28 డేస్కి అవుతుందా నేను అడుగుతాను. మీరు 30 డేస్కి అయినా చెప్పండి, 28 డేస్కి అయినా చెప్పండి. అయితే మెన్సెస్ రెగ్యులర్ అవుతాయా, ఇర్రెగ్యులర్ అవుతాయా? ఒకవేళ రెగ్యులర్ అయితే మీకు 28 డేస్కి లేకపోతే 30 డేస్కి. ఒకవేళ ఇర్రెగ్యులర్ అయితేనేమో కొందరికి 40 డేస్కి అవుతాయి, కొందరికి 45 డేస్కి అవుతాయి, కొందరికి 2 మంత్స్కి అవుతాయి. అయితే 2 మంత్స్కి, 40 డేస్కి, 45 డేస్కి, 2 మంత్స్కి అలాగా మెన్సెస్ అయ్యే వారికి పిల్లలు పుట్టే ఛాన్స్ చాలా తక్కువ అండి. అయితే రెగ్యులర్గా మెన్సెస్ అయ్యే వారికి మాత్రం పిల్లలు పుట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండి. అందుకని మీకు మెన్సెస్ రెగ్యులర్గా అవుతాయా? ఆన్సర్ మీరు చెప్పండి. ఆన్సర్ మీరు చెప్పండి.
రెగ్యులర్గా అవుతాయండి.
అయితే 28 డేస్కి ఒకసారా, 30 డేస్కి ఒకసారా?
30 డేస్కి ఒకసారి అవుతుందండి.
అయితే 30 డేస్కి, అయితే 30 డేస్కి ఎవ్రీ మంత్ మెన్సెస్ అవుతాయి కదా.
అవునండి.
అయితే ఈ మెన్సెస్ అయిన రోజు నుంచి మళ్ళీ 15 డేస్, మీకు 30 డేస్కి ఒకసారి మెన్సెస్ అవుతాయి కదా, మీకు 15th రోజు నాడు మీ ఓవరీస్లో అండం ఉత్పత్తి అవుద్ది. అంటే మీ అండాశయంలో అండ ఉత్పత్తి అవుద్ది. అది మంత్లీ ఒకేసారి ఒకే అండం ఉత్పత్తి అవుద్ది. అంటే ఒక్కొక్కసారి 2 అండాలు ఉత్పత్తి కావచ్చు, లేకపోతే 2-3 కూడా ఉత్పత్తి కావచ్చు. 2-3 అయినప్పుడు మాత్రం కవల పిల్లలు లేకపోతే ముగ్గురు పిల్లలు పుడతారు. అయితే ఒకేసారి అంటే మంత్లీ ఒకేసారి ఉత్పత్తి అవుద్ది.
అదే ఈ అండాశయంలో ఉత్పత్తి అయిన తర్వాత అది ఫాలోపియన్ ట్యూబ్ ద్వారా యూట్రస్లోకి వస్తుంది. యూట్రస్ అదే గర్భసంచి, గర్భకోశం, గర్భసంచిలోకి వస్తుంది. అయితే 15th రోజు వరకు దాదాపుగా, అంటే నార్మల్గా 15th రోజు కానీ 14th రోజు కానీ లేకపోతే 16th రోజు కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడో ఒకసారి ఒకటి కానీ రెండు కానీ అండాలు గర్భసంచిలోకి వస్తాయి. వచ్చిన తర్వాత అది 24 అవర్స్ లైవ్, 24 అవర్స్ జీవించి ఉంటుంది. 24 అవర్స్ తర్వాత ఇక అది డెడ్ అవుతుంది. ఆ 24 అవర్స్లో ఆ అండానికి స్పెర్మ్ అంటే పురుషునితో రతిలో పాల్గొంటే వీర్యంలో నుంచి వచ్చే స్పెర్మ్ ఏదైతే ఉంటుందో, అంటే వీర్యంలో కొన్ని కోట్ల స్పెర్మ్స్ ఉంటాయి, అందులో ఏదో ఒక స్పెర్మ్ వచ్చి ఈ అండంతో కలిసినట్టయితేనే గర్భం వస్తుంది, లేకపోతే రాదు. అయితే ఇప్పుడు ఆ మధ్య రోజులు అంటే మీకు మందులు వాడకుండా, సర్జరీ లేకుండా, ఏది లేకుండా నార్మల్గా ఉన్నట్టే ఉండి మనం పిల్లలు కనకుండా ఉండాలంటే ఆ మధ్య 3 రోజుల్లోనే అండం ఉత్పత్తి అవుద్ది. కాబట్టి ఆ 3 రోజులు పోగా అటువైపు ఒక రోజు, ఇటువైపు ఒక రోజు, ఒక 5 డేస్ లేకపోతే 6 డేస్, ఆ మధ్య రోజులు 6 డేస్ వదిలిపెట్టాలి. 6 డేస్ మీరు కలుసుకోకూడదు, రతిలో పాల్గొనకూడదు. ఒకవేళ పాల్గొన్న కండోమ్ వాడితే సరిపోద్ది. కండోమ్ వాడితే అది కండోమ్ కూడా చిరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచి క్వాలిటీ తీసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ సప్లై చేసేది ఆ నిరోధ కాదు కానీ ఎక్కువ రేటుది 10 రూపీస్ 5 రూపీస్ది తీసుకోవాలి. అది లూబ్రికెంట్గా ఉంటుంది, అది చాలా థిక్గా ఉండదు కానీ అది పగలకుండా ఉంటుంది. అయితే ఆ కండోమ్ వాడి, ఒకవేళ కండోమ్ వాడకున్నా ఆ మధ్యలో 6 రోజులు 7 రోజులు గ్యాప్ ఇచ్చారనుకోండి, 1 వీక్ గ్యాప్ ఇచ్చారనుకోండి, మీరు 10 ఇయర్స్ దాకా కూడా పిల్లలు కనలేరు. 10 ఇయర్స్ అయినా మీరు పిల్లలు పుట్టకుండా ఆపుకోవచ్చు. ఇక ఒకవేళ వీలు కాకపోతే మీ కోరిక కలిగినట్టయితే కండోమ్ వాడండి, మంచి కాస్ట్లీ కండోమ్ వాడండి. అప్పుడు మీకు పిల్లలు పుట్టకుండా, ఏ మందులు వాడకుండా పిల్లలు పుట్టకుండా చూసుకోవచ్చు. ఇది 90%, 95% కూడా సక్సెస్ అవుద్ది.
ఓకే అండి.